లబ్ధిదారులకు చెక్కులను అందజేసిన ఎమ్మెల్యే వాకిటి. మక్తల్ నియోజకవర్గం నర్వ మండల కేంద్రం రైతు వేదికలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సీఎం సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి. అనంతరం గౌరవ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇప్పటివరకు నర్వ మండలానికి మాత్రమే నాలుగు వందల యాభై రెండు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అంటే నాలుగు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలను చెక్కుల రూపంలో లబ్ధిదారులకు అందజేయడం జరిగిందని అన్నారు. నేను ఈ సభాముఖంగా ఛాలెంజ్ విసురుతున్న ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మరియు సీఎం సహాయ నిధి చెక్కుల లబ్ధిదారులు ఇప్పటి వరకు ఎవరికైనా ఒక్క రూపాయి ఇచ్చినట్లు ఉంటే చెప్పండి, వారిని ఇప్పుడే బయటికి పంపిస్తానని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో తహసీల్దార్ P Mallareddy, M P D O Srinivasa Reddy, Congress party మండల అధ్యక్షుడు చెన్నయ్య సాగర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కృష్ణారెడ్డి, శరణప్ప, శ్రీనివాసరెడ్డి, వివేకా వర్ధన్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, మహేష్, అంజిరెడ్డి, అయ్యాపురెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, అశోక్ గౌడ్, మూర్తి, నరసింహ కార్యకర్తలు మరియు సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నర్వల్నే ఈ రోజు యాభై ఒకటి ఇచ్చినాం కదా, ఈ ప్రకారంగా ఈ మండలం నర్వ మండలం ఒకటే నాలుగు వందల యాభై రెండు మందికి నాలుగు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇస్తున్నాం. అది ఎవరన్నా ఒకరు వేసి నేను ఇప్పుడు కోరుతా ఉన్నా, నేను సవాల్ విసురుతా ఉన్నా, ఇప్పుడే మా వాడు ఎవడైనా సరే ఒక రూపాయి మీద చేయడానికి తీసుకుంటే ఇప్పుడే బయటికి పంపిస్తా. మీరు ఎవరైనా ఇచ్చిన వాళ్ళు చేయకపోతే ఒక్కసారి మీరు చెప్పండి. మరి మీకు.